Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. గత కొన్ని సంవత్సరాలుగా America రాజకీయాలు, సమాజం రెండుగా చీలిపోయాయి. ఒకవైపు తమ దేశం యొక్క క్రైస్తవ పునాదులను, సాంప్రదాయ విలువలను కాపాడుకోవాలని పోరాడే వర్గం, మరోవైపు ఆధునికత పేరుతో, సెక్యులరిజం పేరుతో ఆ పునాదులనే ప్రశ్నించే వర్గం. ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణ రోజురోజుకు తీవ్రమవుతుంది. ఇలాంటి ఉద్రిక్త రాజకీయ పరిస్థితుల్లో అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ప్రతి నాయకుడి మాట, అడుగు ఒక అగ్ని పరీక్ష లాంటిది. వారు చేసే ఏ చిన్న తప్పైనా వారి రాజకీయ భవిష్యత్తును బూడిదలో కలిపేయగలదు. ఇలాంటి చీకటి సమయంలో ఆ దేశం యొక్క భవిష్యత్తును మార్చే కొత్త వ్యక్తి పేరు వినిపిస్తుంది. ఆ పేరు Vivek Ramaswamy. Vivek Ramaswamy భారత సంతతికి చెందిన ఒక అమెరికన్ వ్యాపారవేత్త, రచయిత. రాజకీయాల్లో కొత్తగా అడుగుపెట్టిన తన పదునైన ధైర్యమైన మాటలతో అతి తక్కువ కాలంలో America లోనే సంచలనంగా మారారు. America అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న Vivek Ramaswamy ప్రచారంలో ఉన్నప్పుడు ఒక ఓటరు సూటిగా ఆయనను ఒక ప్రశ్న అడిగారు. అది ఆయన రాజకీయ జీవితాన్ని నిలబెట్టగల లేదా కూల్చేయగల ఒక పెద్ద ప్రశ్న. ఆయన ప్రచారం చేస్తున్నప్పుడు ప్రేక్షకుల్లో ఒక వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఆ వ్యక్తి ఒక క్రైస్తవ ఓటర్. మైక్ అందుకుని ఇలా అడిగాడు, మన స్కూల్స్లో 10 ఆజ్ఞలు, 10 Commandments ను, బైబిల్లు, ప్రార్థనను తిరిగి తీసుకురావడం భవిష్యత్తును ఎలా చూసేలా చేస్తుంది అని అతను అడిగాడు. ఒక హిందూ మతాన్ని విశ్వసించే వ్యక్తిని బైబిల్కు సంబంధించిన 10 ఆజ్ఞల గురించి అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పుంటారు? ఒక దేశంలో నైతిక విలువలను ఎలా కాపాడాలి? ప్రభుత్వం మతం మధ్య గీత ఎక్కడ గీయాలి? ఈ ప్రశ్నలన్నిటికీ Vivek Ramaswamy ఇచ్చిన సమాధానం చూద్దాం. ఈ ప్రశ్న వినగానే వివేక్ ఏమాత్రం తడబడకుండా చాలా సానుకూలంగా, వివరంగా సమాధానం ఇచ్చారు. ఆయన సమాధానంలోని ప్రతి మాట ఎంతో ఆలోచింపజేసేదిగా ఉంది. నాకు తెలిసి మనకు అలాంటివి మరిన్ని కావాలి అని ఆయన అనగానే అక్కడ ఉన్న వారంతా చప్పట్లు కొట్టారు. ఆయన తన సమాధానాన్ని కొనసాగిస్తూ, ఈ దేశంలో ఎక్కువ మందికి దేవునిపై నమ్మకం ఉంటే మన దేశం ఇంకా బాగుపడుతుందని అన్నారు. ఇక్కడే అసలు విషయం ఉంది. ఆయన ఒక హిందువు, కానీ ఆయన ఏమన్నారంటే, నేను హిందువునైనా సరే ఈ దేశం నిర్మించబడిన మంచి విలువలనే నేను కూడా నమ్ముతాను. దేవుడు మనల్ని ఒక కారణంతోనే, ఒక ఉద్దేశంతోనే ఈ భూమి మీదకు పంపించాడని నమ్మినప్పుడే మనకు నిజమైన స్వేచ్ఛ దొరుకుతుంది అని అన్నారు. ఆయన తన చిన్ననాటి అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ, నేను స్కూల్లో 10 ఆజ్ఞలు చదివినప్పుడు అవి నాకేమీ కొత్తగా అనిపించలేదు, ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మా నాన్న కూడా నాకు అవే విషయాలు, అవే విలువలు నేర్పించారు అని చెప్పారు. ఈ ఒక్క మాటతో ఆయన సమస్య యొక్క అసలు మూలాన్ని పట్టుకున్నారు. మన సమాజంలో నైతిక విలువలు ఎందుకు పడిపోతున్నాయి? స్కూల్ గోడల మీద నుండి మనం 10 ఆజ్ఞలు తీసేసామని కాదు, మన ఇళ్ల గోడల మధ్య నుండి, మన హృదయాలలో నుండి వాటిని తీసేశాం కాబట్టి. ఒక్కసారి మనం ప్రస్తుత America దేశాన్ని చూద్దాం. ఒకప్పుడు ప్రపంచానికే పెద్దన్నగా క్రైస్తవ విలువలకు, స్వేచ్ఛకు, అవకాశాలకు ప్రతీకగా నిలిచిన దేశం అది. దాని నాణేల మీద In God We Trust, దేవుని యందు మేము విశ్వాసం ఉంచుచున్నాము అని రాసి ఉంటుంది. America లోని ఏ నాయకులైనా బైబిల్ మీద ప్రమాణం చేసి పదవిని స్వీకరిస్తారు. అలాంటి దేశం యొక్క పరిస్థితి ఈ రోజు ఎలా ఉంది? గత కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా మనం America యొక్క నైతిక పతనాన్ని చూస్తున్నాం. ఎప్పుడైతే వాళ్ళు తమ స్కూళ్ల నుండి ప్రార్థనను, బైబిల్ను, 10 ఆజ్ఞలను తీసేశారో అప్పటి నుండి వారి యువతలో హింస, ఇండిసిప్లైన్ పెరిగిపోయింది. కుటుంబ విలువలు పడిపోయాయి. విడాకులు, అబార్షన్లు సర్వసాధారణం అయిపోయాయి. దేవుడు సృష్టించిన స్త్రీ పురుషుడు అనే ప్రాథమిక సత్యాన్నే ప్రశ్నించే స్థాయికి వారు దిగజారిపోయారు. వారి సమాజం, రాజకీయాలు, చివరికి కొన్ని సంఘాలు కూడా దేవుని వాక్యానికి వ్యతిరేకమైన సిద్ధాంతాలతో నిండిపోయాయి. చరిత్రలో ఎన్నో గొప్ప గొప్ప సామ్రాజ్యాలు, రోమా సామ్రాజ్యం దగ్గర నుండి బ్రిటిష్ సామ్రాజ్యం వరకు అవి ఎందుకు పతనమయ్యాయి? బయట శత్రువుల వల్ల కాదు, వాటి నైతిక పునాదులు కుళ్ళిపోయినప్పుడు అవి లోపలి నుండే కుళ్ళిపోయాయి. ఇప్పుడు అమెరికా కూడా అదే ప్రమాదకరమైన మార్గంలో ప్రయాణిస్తుంది. ఇక్కడే మనకు ఒక నిరీక్షణ ఉంది. అమెరికాను స్థాపించిన వారి ప్రార్థనలు, ఆ దేశం యొక్క పునాదుల్లో ఉన్న దేవుని వాక్యం ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఆ దేశంలో ఇంకా లక్షలాది మంది విశ్వాసులు దేవుని కోసం కన్నీళ్లతో ప్రార్థించేవారున్నారు. ఆ ఓటర్ వివేక్ రామస్వామిని అడిగిన ప్రశ్నలో ఉన్న ఆవేదన ఆ దేశ ప్రజల హృదయాలలో ఉన్న ఆవేదనకు ప్రతిబింబం. మేము దేవునికి దూరమయ్యాం, మా పిల్లల భవిష్యత్ ఏంటి అనే భయం వారిలో ఉంది. ఈ భయమే, ఈ పశ్చాత్తాపమే ఒక పునరుజ్జీవనానికి మొదటి మెట్టు. చరిత్రలో మనం చూసాం, ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి దూరమైన ప్రతిసారి ఆయన వారిని శిక్షించాడు. కానీ ఎప్పుడైతే వారు తమ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడి తిరిగి ఆయన వైపు తిరిగారో ఆయన వారిని క్షమించి మునుపటి కంటే గొప్పగా వారిని ఆశీర్వదించాడు. అమెరికా ఇంకా లోతుకు జారిపోతుందా, లేక తమ తప్పులను ఒప్పుకొని దేవుని వైపు తిరుగుతారా? ఒకవేళ ఆ దేశ ప్రజలు, వారి నాయకులు Vivek Ramaswamy చెప్పినట్లుగా కేవలం గోడల మీద, పోస్టర్ల మీద మార్చడం కాదు, తమ హృదయాలను మార్చుకొని తమ కుటుంబాలలో దేవునికి మొదటి స్థానం ఇస్తే అప్పుడు అమెరికా చరిత్రలోనే ఒక గొప్ప పునరుజ్జీవనాన్ని చూడగలమా అనేది వేచి చూడాలి. పాత నిబంధనలో దేవుడు తన ధర్మశాస్త్రాన్ని రాతి పలకల మీద రాసి ఇచ్చాడు. ఇశ్రాయేలీలు దాన్ని చూశారు, కానీ దాన్ని తమ హృదయాలలోకి తీసుకోలేదు, దాన్ని పాటించలేకపోయారు. దేవుని ప్రణాళిక తన వాక్యాన్ని మనం స్కూలు గోళ్ల మీద రాయటం కాదు, మన హృదయాలనే పలకల మీద రాయాలి. యేసుక్రీస్తు మనలోకి వచ్చినప్పుడు ఆయన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ఆజ్ఞలను పాటించేలా సహాయం చేస్తాడు. అప్పుడు మనం దాన్ని భయంతో కాదు, ప్రేమతో పాటిస్తాం. అది మనకు భారం కాదు, ఆనందంగా ఉంటుంది. Jesus coming soon, so be prepared.